పవన్, అవును మనం వాడికి హెల్ప్ చేయాలి. పావని ఖచ్చితంగా అంటుంది. స్నేహ కూర్చొని చుట్టూ చూస్తూ ఉంటుంది. గౌతమ్ స్నేహ ఎదురు కూర్చొని సారీ బోర్ కొడుతుందా అంటాడు. స్నేహ నువ్వున్నావుగా ఇంకెందుకు బోర్ అంటుంది నవ్వుతూ. గౌతమ్ స్నేహ వంక అంతే చూస్తూ ఉంటే సౌమ్య హాయ్ గౌతమ్ అంటుంది గౌతమ్ పక్కన కూర్చొని. గౌతమ్ హాయ్. సౌమ్య స్నేహ వంక చూస్తూ తినెవ్వరు అంటుంది. గౌతమ్ నా ఫ్రెండ్ స్నేహ. సౌమ్య బ్రతికించావు, ఇంకా లవర్ అంటావేమో అనుకున్నా. స్నేహ సౌమ్య వంక కోపంగా చూస్తుంది. గౌతమ్ స్నేహ తను సౌమ్య. స్నేహ హాయ్ అంటుంది. సౌమ్య స్నేహని పట్టించుకోకుండా గౌతమ్ చేతులు పట్టుకుని మాట్లాడుతూ ఉంటుంది. స్నేహకి కోపం వస్తూ ఉంటుంది. స్నేహ అసలు ఎవరు ఇది ఓవరాక్షన్ చేస్తుంది అనుకుంటుంది. గౌతమ్ సౌమ్య నుండి చేతులు విడిపించుకుంటుంటే మళ్ళీ పట్టుకుని మాట్లాడుతూనే ఉంటుంది. గౌతమ్ ఏమీ అనలేక ఇబ్బందిగా తన మాటలు వింటూ ఉంటాడు. స్నేహకి కోపం వచ్చి లెగిచి గౌతమ్ నాకు ఆకలేస్తుంది వెళ్దామా? గౌతమ్ హా అని లెగుస్తుంటే సౌమ్య లెగవనివ్వకుండా చేతులు పట్టుకుని మేము కలిసి చాలా రోజులైంది కదా, మేము మాట్లాడుకుంటాం, అంతగా ఆకలేస్తే నువ్వు వెళ్ళి తిను అంటుంది. స్నేహ కోపంగా వెళ్తుంటే గౌతమ్ స్నేహ చేయి పట్టుకుంటాడు. స్నేహ గౌతమ్ వైపు చూస్తుంది. గౌతమ్ సౌమ్య నుండి చేయి విడిపించుకుని వెళ్దామా అంటాడు. స్నేహ సౌమ్య వంక చూసి నవ్విద్ది. సౌమ్య స్నేహ వంక కోపంగా చూస్తుంది. స్నేహ నాతో వస్తే తను ఫీల్ అవుతుందేమో. గౌతమ్ నాకు నీకన్నా ఎవరు ఎక్కువ కాదు. స్నేహ ఆ మాటకి లోలోపల ఆనందపడుతూ నీకు చాలామందే ఫ్యాన్స్ ఉన్నట్టున్నారే అంటుంది. గౌతమ్ ఏం మాట్లాడకుండా చిన్నగా నవ్వుతాడు. స్నేహ పవన్ పావనీలది లవ్ మ్యారేజా? గౌతమ్ హా, లాస్య వాళ్ళ కంపెనీలో వర్క్ చేసినప్పుడు ఫ్రెండ్ అయ్యారు. స్నేహ మరి నువ్వు మ్యారేజ్ చేసుకుంటావు? గౌతమ్ స్నేహ వైపు సూటిగా చూస్తూ ప్రేమించిన అమ్మాయి ఒప్పుకుంటే లవ్ మ్యారేజే. స్నేహ కొంచెం తడబడుతూ ఎవరినైనా ప్రేమిస్తున్నావా? గౌతమ్ నీకు తెలీదా అంటాడు. స్నేహ గౌతమ్ వంక చూడకుండా ఏమో నాకు తెలిసి ఎవరు లేరు అంటుంది. గౌతమ్ నువ్వంటే ఇష్టమని ఇంకెలా చెప్పాలి స్నేహ అనుకుంటాడు.
స్నేహ ముందుకు కదిలి ఉన్నారా అంటుంది. గౌతమ్ ఏమో తెలియదు. స్నేహ ఒకవేళ తర్వాతైనా ఎవరినైనా ప్రేమించి తను ఒప్పుకోకపోతే ఏం చేస్తావ్? గౌతమ్ అసలు పెళ్లి చేసుకోను అని ముందుకు నడుస్తాడు. స్నేహకి ఆ మాటకి కళ్ళమ్మట నీళ్లు వస్తాయి. గౌతమ్ ఏంటి ఆగిపోయావు? స్నేహ ఏం లేదు అని ముందుకు కదిలిద్ది. ఇద్దరు డిన్నర్ ఫినిష్ చేసి కూర్చుంటారు. స్టేజ్ మీద అందరూ డ్యాన్స్ చేస్తూ ఉంటారు. పవన్, పావని కూడా డ్యాన్స్ చేస్తారు. పవన్ మైక్ తీసుకుని ఇప్పుడు నా డార్లింగ్ గౌతమ్ మన కోసం డ్యాన్స్ చేస్తాడు అని కిందకి వెళ్ళి గౌతమ్ని స్టేజ్ మీదకి లాక్కెళ్తాడు. గౌతమ్ రే నా వల్ల కాదు. పావని కుదరదు వేయాల్సిందే. పవన్ హా కావాలంటే పెయిర్గా వెయ్యి. పావని హా ఇక్కడ అందరూ మన ఆఫీస్ వాళ్ళే ఉన్నారు. ఎవరో ఒక అమ్మాయిని నువ్వే సెలెక్ట్ చేసుకో. గౌతమ్ సరే అని స్టేజ్ దిగుతుంటే సౌమ్య గౌతమ్కి నేను తప్ప ఇక్కడ ఎవరూ తెలియదు, సో నాతోనే డ్యాన్స్ చేస్తాడు అనుకుని లెగిచి నిల్చుంటుంది. గౌతమ్ సౌమ్యని దాటుకొని స్నేహ ముందుకు వెళ్ళి చేయి ముందుకు పెడతాడు నవ్వుతూ. సౌమ్య వాళ్ళిద్దరి వంక కోపంగా చూసి కూర్చుంటుంది. స్నేహ నేనా? గౌతమ్ ప్లీజ్ ఇక్కడ నాకు నువ్వు తప్ప ఎవరు తెలియదు. స్నేహ కానీ గౌతమ్ నాకు డ్యాన్స్ అంతగా రాదు. గౌతమ్ నేనున్నానుగా. స్నేహ గౌతమ్ మీద నమ్మకంతో గౌతమ్కి చెయ్యిచ్చి స్టేజ్ మీదకి వెళ్తుంది. పవన్ ఒక రొమాంటిక్ మ్యూజిక్ ప్లే చేస్తాడు. స్నేహ డ్యాన్స్ వేస్తానికి ఇబ్బంది పడుతుంటే గౌతమ్ స్నేహ చేయి పట్టుకుని తనకి అనుకూలంగా డ్యాన్స్ వేస్తూ ఉంటాడు. స్నేహ గౌతమ్ని చూస్తూ పక్కన లాక్కుని పక్కన లోకాన్ని మర్చిపోయి గౌతమ్ కళ్ళలో కనిపిస్తున్న ప్రేమని ఫీల్ అవుతూ డ్యాన్స్ వేస్తూ ఉంటుంది. పావని ఇద్దరి పేరు చాలా బాగుంది కదా? పవన్ అవును అంటాడు నవ్వుతూ. సౌమ్య అసలు ఎవరిది గౌతమ్ ఫ్రెండ్ అంటున్నాడు కానీ తనకి చాలా ఇంపార్టెన్స్ ఇస్తున్నాడు అనుకుంటుంది. గౌతమ్ మెల్లగా తన చేయి స్నేహ నడుం మీద వేస్తాడు. స్నేహ చేతులని గౌతమ్ చుట్టూతూ వేస్తుంది. గౌతమ్కి స్నేహ కొంచెం కొత్తగా కనిపించి అంతే చూస్తూ ఉంటాడు. మ్యూజిక్ స్టాప్ అయ్యిద్ది. అయినా ఇద్దరూ అంతే ఒకరి కళ్ళల్లోకి ఒకళ్ళు చూసుకుంటూ ఉంటారు. అందరూ క్లాప్స్ కొట్టేసరికి తేరుకొని దూరం జరుగుతాడు. పావని వచ్చి స్నేహని హగ్ చేసుకుని వావ్ స్నేహ డ్యాన్స్ రాదు అంటూనే సూపర్గా చేసావు తెలుసా? స్నేహ చిన్నగా నవ్వుతుంది. గౌతమ్ స్నేహ వెళ్దామా? స్నేహ హా.
పావని ఏంటి అప్పుడే వెళ్ళిపోతారా? గౌతమ్ ఇప్పటికే చాలా లేట్ అయ్యింది. స్నేహ కిందకు వెళ్తుంది. గౌతమ్ వెళ్తున్న వెనక్కి వెళ్ళి ఇద్దరిని హగ్ చేసుకుని అలాగే ఉంటాడు. పవన్ త్వరగా నీ మనసులో మాట తనకి చెప్పేయ్. పావని హా నువ్వు చెప్పలేదంటే మేమే చెప్పేస్తాం. గౌతమ్ చిన్నగా నవ్వి సరే అంటాడు. స్నేహ నడుస్తున్న సౌమ్య కావాలనే కాళ్ళు అడ్డం పెడుతుంది. స్నేహ కాళ్ళు మెలికి తిరిగి పడబోతుంటే గౌతమ్ పడకుండా పట్టుకుంటాడు. పావని స్నేహ are you okay అంటుంది. స్నేహ ఓకే అని నడవబోతుంది. కానీ నడవలేక గౌతమ్ని పట్టుకుంటుంది. గౌతమ్ ఎత్తుకొని వెళ్ళి కుర్చీలో కూర్చోపెట్టి కాళ్ళు పట్టుకొని చూస్తూ ఉంటాడు. స్నేహ నొప్పితో అరుస్తుంది. గౌతమ్ నొప్పిగా ఉందా? స్నేహ కొంచెం. పవన్ అయినా ఎలా పడ్డావు స్నేహ? స్నేహ సౌమ్య వంక చూస్తుంది. సౌమ్య నా మీద చెబుతుందా? స్నేహ కొంచెం కళ్ళు తిరిగాయి అంటుంది. గౌతమ్ హాస్పిటల్కి వెళ్దాం అని ఎత్తుకొని వెళ్ళి కారులో కూర్చోబెట్టి మళ్ళీ వెనక్కి వెళ్తుంది. స్నేహ గౌతమ్ ఎక్కడికి? గౌతమ్ కార్ కీస్ ఎక్కడో పడిపోయాయి చూసి వస్తా అని వెళ్తాడు. స్నేహ కార్ డోర్ ఓపెన్ అయ్యిందిగా అనేలోపే వెళ్ళిపోతాడు. గౌతమ్ కోపంగా సౌమ్య దగ్గరకు వెళ్తుంటే పవన్ రే గౌతమ్ ఎక్కడికి రా? గౌతమ్ సౌమ్య దగ్గరికి వెళ్ళి ఏం కావాలి నీకు, ఎందుకు ఇలా చేసావు అంటాడు గట్టిగా. సౌమ్య నేనేం చేశాను గౌతమ్? గౌతమ్ ఏం చేశావో నీకు తెలుసు, ఆడపిల్లవని మాటలతో చెబుతున్నా, లేదంటే తనకేమన్నా అవ్వాలి. పవన్ వదిలేయిరా గౌతమ్ అని ఆపుతాడు. సౌమ్య సారీ అంటుంది తలదించుకుని. గౌతమ్ పవన్ని చూసి కూలయ్యి సౌమ్య వంక చూసి నీ లిమిట్స్లో నువ్వు ఉంటే మంచిది అని వెళ్తుంటే పావని మామూలోడివి కాదురా నువ్వు, ఇంత ప్రేమ పెట్టుకుని ఎలారా ఇంతకాలం తనకి చెప్పకుండా ఉన్నావు? గౌతమ్ ప్రేమ ఉన్న చోటే భయం కూడా ఉంటుందిగా. పావని హాస్పిటల్కి వెళ్ళిన తర్వాత ఫోన్ చేయి. గౌతమ్ సరే బాయ్ అని వెళ్ళిపోతాడు. గౌతమ్ కార్ స్టార్ట్ చేస్తుంటే స్నేహ కార్ కీస్ నీ దగ్గరే ఉంచుకుని మళ్ళీ లోపలికి ఎందుకు వెళ్ళావు? గౌతమ్ వెళ్ళిన తర్వాత గుర్తుకొచ్చింది. స్నేహ ఏమైంది అలా ఉన్నావు? గౌతమ్ నిన్న సౌమ్య కావాలనే పడేసిందని తెలిసి కూడా ఎందుకు తనని ఏమీ అనలేదు? స్నేహ అంటే నువ్వు సౌమ్యని తిట్టడానికి లోపలికి వెళ్ళావా ఏంటి?
గౌతమ్ ఏమీ మాట్లాడడు. స్నేహ ఎందుకు గౌతమ్ అలా చేసావు, పాపం తను. గౌతమ్ పాపం ఏంటి స్నేహ, తను కావాలనే పడేసింది. స్నేహ అయితే అందరికీ ముందు తనని తిట్టాలా? గౌతమ్ నీ విషయంలో నేను దేన్ని లైట్ తీసుకోలేను స్నేహ. స్నేహ ఎందుకు? గౌతమ్ ఏమో తెలీదు అని కార్ స్టార్ట్ చేస్తాడు. గౌతమ్ కార్ని హాస్పిటల్ దగ్గర ఆపి ఎత్తుకుని లోపలికి తీసుకెళ్తాడు. డాక్టర్ చెక్ చేసి కంగారు పడాల్సింది ఏమీ లేదు, ఒక 2 రోజులు కాలిని కదిలించకుండా ఉంటే సరిపోతుంది. గౌతమ్ స్నేహని కార్లో కూర్చోపెట్టి నేను వెళ్ళి టాబ్లెట్స్ తీసుకుని వస్తా అని వెళ్తాడు. స్నేహ వెళ్తున్న గౌతమ్ని చూస్తూ నిజంగా నేనంటే అంత ఇష్టమా? నీ ప్రేమకి నేను పడిపోయాను గౌతమ్ అనుకుని నవ్వుకుంటుంది. స్నేహ వాళ్ళింటికి చేరుకుంటారు. స్నేహ డోర్ ఓపెన్ చేస్తుంటే గౌతమ్ వచ్చి డోర్ ఓపెన్ చేసి నేను తీస్తాను కదా స్నేహ అని అంటాడు. స్నేహ నేను నడుస్తాలే గౌతమ్. గౌతమ్ ఏం మాట్లాడకుండా ఎత్తుకుని వెళ్తూ ఉంటాడు. స్నేహని రూమ్లో తీసుకువెళ్తుంటే శ్రీనివాస్ గారు స్నేహ ఏమైందిరా? గౌతమ్ స్నేహని బెడ్ మీద కూర్చోపెట్టి అది అంకుల్ కాళ్ళు కొంచెం మెలిక తిరిగింది. శారదా గారు ఇప్పుడు ఎలా ఉంది అంటాడు కంగారుగా. గౌతమ్ కంగారు పడాల్సిందేమీ లేదని డాక్టర్ చెప్పారంటీ. స్నేహని ఒక 2 రోజులు ఎక్కువ నడవనివ్వకుండా చూసుకోమన్నారు. శ్రీనివాస్ గారు thanks Gautam అంటారు. గౌతమ్ చిన్నగా నవ్వి పర్లేదు అంకుల్ అంటాడు. శ్రీనివాస్ గారు శారద అబ్బాయికి కాఫీ పెట్టు అని పంపిస్తారు. గౌతమ్ శ్రీనివాస్ గారు కాఫీ తాగుతూ మాట్లాడుకుంటూ ఉంటారు. శారదా గారు స్నేహ దగ్గరికి వెళ్ళి ఇప్పుడు ఎలా ఉందే? స్నేహ పర్లేదమ్మా. ఆద్య? శారదా గారు నీది దగ్గరే పడుకుందట. స్నేహ సరే అమ్మా నిద్ర వస్తుంది నేను పడుకుంటాను అని పడుకుంటుంది. గౌతమ్ సరే అంకుల్ ఇంక నేను వెళ్తాను అంటాడు లెగుస్తూ. శ్రీనివాస్ గారు ఆగు గౌతమ్ స్నేహని పిలుస్తాను. గౌతమ్ వద్దు అంకుల్ నేనే వెళ్తాను. శ్రీనివాస్ గారు సరే అని అంటాడు నవ్వుతూ. గౌతమ్ వెళ్ళేసరికి స్నేహ నిద్రపోతూ ఉంటుంది. గౌతమ్ స్నేహ వంక చూసి చిన్నగా నవ్వి తల మీద ముద్దు పెట్టుకుని గుడ్ నైట్ అని వెళ్ళిపోతాడు. స్నేహ కళ్ళు తెరిచి గౌతమ్ ముద్దు పెట్టుకుంది గుర్తు తెచ్చుకొని గుడ్ నైట్ గౌతమ్ అని పడుకుంటుంది.
వీడియోను ఆస్వాదించినందుకు ధన్యవాదాలు. ఇంకా ఎక్కువ భాగాలు చూడాలంటే సబ్స్క్రైబ్ చేయండి. మీ అభిప్రాయాలను కమెంట్లో పంచుకోండి. తరువాతి భాగంలో కలుద్దాం.